Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి కంబైన్డ్ జత అన్న జత. మీరు చూస్తున్న గిత్త వచ్చేసి మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ప్రొద్దుటూరు వారి సీనియర్ గిత్త అన్న గిత్త మచ్చల పులి. ఈ గిత్తకు పొత్తు వచ్చేసి గుత్తి ఆదిలన్న గారు, కమలాపురం గ్రామం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్త అన్న గిత్త. కంబైన్డ్ జత అన్న జత వచ్చేసి సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందన్న. చిలకలూరిపేట గ్రామంలో రేపు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క పోటీకి వచ్చాయి చిలకలూరిపేట గ్రామానికి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు అన్న కంబైన్డ్, గుత్తి ఆదిలన్న గారన్న కమలాపురం. ఈరోజు సాయంత్రం డ్రా తీస్తారన్న. సీనియర్స్ విభాగానికి ఈరోజు మధ్యాహ్నం అన్నా లేక సాయంత్రం అన్నా డ్రా తీస్తారన్న.
ఏమి నువ్వు తగలకుండా.
Okay friends, thank you for watching. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది.